నేను ఈ సందర్భంగా తెలియజేసింది. ఏనాదకిచ్చికి సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటే పది నెలలు కుదించి ఈవర ఇంకా మింగే డ్యూటీ హిల్లే ఇంజనీర్ కాబట్టి దీన్ని
లేకుండా చేయలేకపోతున్నారు.
నా పేరు పాలికి లక్కు, గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు. నేను కువి భాషతోలే కువి నాస్కాణ బోధించిన మాస్టర్ కానీ పది నెలలు కమ్మకిద్దు, మిగతా నెలలు కమ్మ హిల్లే ఇంజనీర్. ఇది చాలా అన్యాయం నేను ఈ సందర్భంగా తెలియజేసింది. ఏనాదకిచ్చికి సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటే పది నెలలు కుదించి ఈవర ఇంకా మింగే డ్యూటీ హిల్లే ఇంజనీర్ కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండించినాము. ఒకవేళ ఎల్లికి కిత్తి సరే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ మార్చి వాహినే మార్చి నెలటే రిలే నిరాహార దీక్ష కుగ్గలిసికి రెడీగా సిద్ధంగా మా మేష్టంగా మన ఖచ్చితంగా సిద్ధంగా మనం. ఈరోజు పీవీటీజీసీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఇరవై నాలుగు వేల నూట నాలుగు కోట్లు ఈరోజు బడ్జెట్ మొత్తం రెండు రెండు వందల రెండు జిల్లాలలో ఈరోజు కేటాయిస్తుంది ప్రభుత్వం. ఈ కేటాయించిన దాంట్లో హౌసింగ్కి, రోడ్లకి, వీటికన్నిటికి పోయి ఈ భాషతో బోధించిన భాషా ఉపాధ్యాయులని ఎందుకు కొనసాగించకూడదు? అదే బడ్జెట్ని కేటాయించి వారికి కనీస వేతనం ఎందుకు ఇవ్వకూడదు? ఖచ్చితంగా వాళ్ళు ఆ ప్రాంతంలో అభివృద్ధి చేయడానికైనా స్కూల్స్ డ్రాప్అవుట్స్ తగ్గించడానికి కృషి చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి గిరిజన ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ముగింపు అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖచ్చితంగా వారికి కొనసాగించకపోతే ఖచ్చితంగా మార్చి నెలలో మేము రిలే నిరాహార దీక్ష చేపట్టడానికైనా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అధికారులు ఇది దృష్టిలో పెట్టుకొని వీళ్ళని కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.